ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరఫున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నాకు చాలా కోపంగా ఉంది, నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను, ఇక వినకపోతే నీ ఇష్టం అని వదిలేస్తున్నాను అని బాబాగారితో మనకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపిస్తూనే ఉన్నాను. అయినా సరే ఎప్పుడు కూడా నా సందేశాలను విని విననట్టుగా, చూసి చూడనట్టుగా నువ్వు చాలా తేలికగా తీసుకుంటున్నావు. నాకు నీపై చాలా కోపం వస్తుంది. నేను చెప్పిన సందేశాలలో ఎంతో అర్థం ఉంటుంది. అయినా సరే ఒక్కసారి కూడా నువ్వు నేను చెప్పిన సందేశాన్ని పూర్తిగా వినటం లేదు. అశ్రద్ధ చూపించి నీ జీవితంలో జరగబోయేటువంటి నష్టాలను నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఎప్పుడు కూడా మీకు నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉంటాను, అయినా నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదు కదా. ఎన్నోసార్లు చెప్పాను, ఎప్పుడు ఏది చేస్తే అది నీకు తిరిగి వస్తుందని. ఏది చెప్పినా కూడా అది ఎవరిని బాధ పెట్టినా కూడా అది తిరిగి నీ నీ చెంతకే చేరుతుందని నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను. అయినా సరే సరే బాబాని చెప్పి నువ్వు ఏమరపాటుగా ఉంటున్నావు. విని వినట్టుగా అజాగ్రత్తగా ఎప్పుడు కూడా అశ్రద్ధను చూపించి నాపై నమ్మకం లేని లేనివాడిలాగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు చాలా కోపంగా రగిలిపోతూ ఉన్నావు. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటావు. ఎందుకు అమ్మ అలా చేసేది? నీకు చెడు పెట్టే వాళ్లకు నువ్వు దూరంగా ఉండాలి. నువ్వు కూడా వాళ్ళలాగే చేస్తే వాళ్లకు నీకు తేడా ఏముంది చెప్పు? వాళ్ళందరినీ కూడా నేను చూసుకుంటానని ఎన్నోసార్లు చెప్పాను కదా. నువ్వు నా మాటలు ఎప్పుడు కూడా పట్టించుకోకుండా అశ్రద్ధ మీద చూపిస్తూ తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. అందుకే ఇప్పటికైనా సరే నీ మీద కోపంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుందని చెప్పడానికి వచ్చాను. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించి వాళ్ళ పాపాలను కూడా నువ్వు ఇంకా మూట కట్టుకోవడానికి ప్రయత్నించకు.
ఈ బాబానికి అప్పగించు, మిగతాది నేను చూసుకుంటాను కదా. ఆపద సమయంలో నేను నేను కాపాడుకుంటాను. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి తప్పకుండా గుణపాఠం చెప్పేలాగా చేస్తాను. వాళ్ళందరినీ కూడా నేను శిక్షించను, వాళ్లకు వాళ్ళ తప్పు తెలిసేలాగా చేస్తానంతే. ఎప్పుడు కూడా నా భక్తులందరికీ నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తూ ఉంటాను. మీరందరూ నాకు పూజ చేసినా చేయకపోయినా, నైవేద్యాలు సమర్పించినా సమర్పించకపోయినా, నా గుడికి వచ్చినా రాకపోయినా, అసలు నన్ను పూజించకపోయినా సరే మీరందరూ నా బిడ్డలే అని ఎప్పుడు కూడా నేను మీకు వాగ్దానం చేస్తూనే ఉంటాను. నిన్ను బాధ పెట్టిన ఏ విషయమైనా సరే నువ్వు ఆ విషయాన్ని అప్పటికప్పుడే వదిలిపెట్టాలి. అదే పనిగా ఆలోచిస్తూ ఎప్పుడు కూడా నీ మనసుని కలత చేసుకొని ఏదో బాధతో ఉన్నట్లు నువ్వు ఉండకూడదు. ఏదైనా సరే బాధను నీకు చెప్పుకోవడానికి నీ దగ్గరకు వస్తే ఆ బాధను వారితో పంచుకొని మంచి మాటలతో ఆ విషయాన్ని నీ దగ్గరే రహస్యంగా ఉంచుకో. అంతేకాని వారి బాధని ఇంకొకరికి చెప్పడం వల్ల, ఇంకొకరి బాధను మరొకరితో చెప్పడం వలన, ఇలా ఒకరి బాధ్యతలను, ఒకరి బాధలను, ఒకరి రహస్యాలను ఇంకొకరికి చెప్పడం వలన నువ్వు చాలా చిక్కుల్లో పడిపోతావు. నువ్వు చాలా నమ్మకాన్ని కోల్పోతావు కూడా. కాబట్టి మీ ఆలోచన విధానాన్ని ముందుగా మీరు మార్చుకోవాలి. ఇంకొక విషయం చెప్తాను, జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఎవరైనా నువ్వు చాలా మంచి మనసు కలవా కలవాడివని నీకు ఏదైనా సరే వాళ్ళ విషయాలన్నీ చెప్తూ ఉంటారు. అలా చెప్పిన మరుక్షణమే ఇంకొకరికి చెప్పడం ఎంత పాపమో మీకు తెలుసా? ఆ పాపపు పాపాన్ని మీరు ఎప్పటికీ మూట కట్టుకోకూడదని మీకు పదే పదే హెచ్చరిస్తూ ఉంటాను. అయినా సరే నా మాటను మీరు ఏ విధంగా లెక్క చేయడం లేదు. చాలా చిక్కుల్లో పడిపోతావని ఎప్పుడు కూడా మీకు నేను చెప్తూనే ఉంటాను. అయినా కూడా మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోరు. నువ్వు ఎప్పుడు కూడా ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకో. నీ ఆలోచన విధానాన్ని బట్టి నీ చుట్టూ ఉండేటువంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా నీతో ఉండాలని ఉండాలని పోవాలనేది నిర్ణయించబడుతుంది. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నా పైన కోపం తెచ్చుకుంటూ ఉంటావు. కోపం ఒకసారి జరిగిపోయిన తర్వాత దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరంగా ఉంటుంది. కాబట్టి జరిగిన దాన్ని ఆపలేం కదా. కాబట్టి జరిగిందేందో జరిగిపోయింది. వాటిని నువ్వు అసలు పట్టించుకోకూడదు. నువ్వు వాటిని ఆలోచించడం వలన నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. ఈ ఆలోచన వల్ల మీ భవిష్యత్ అంతా కూడా పాడవుతుంది. నా బాధ కూడా అదే. ఏదైనా జరిగితే దాన్ని తలుచుకుంటూ అదే పనిగా గుర్తు తెచ్చుకుంటూ ఉండి నీ జీవితాన్ని నువ్వే చేతులారా బాధపడేలాగా చేసుకుంటున్నావు. కాబట్టి ఈ ఆలోచన వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. అన్నిటికీ కూడా ఆ ఆలోచనలన్నీ కూడా విసిరి పాడేసేయి. అప్పటి నుంచి నీ జీవితం చాలా ఆనందంగా అందంగా కూడా కనిపిస్తుంది. నువ్వు ఇతరులకు ఏమి సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ చెడు తలపెట్టాలని మాత్రం ఎప్పటికీ కూడా నీ నీ దరికి చేరనివ్వకూడదు. ఎవరైనా నీ దగ్గరకు ఆపదకు వస్తే వారిని నీ చెంత చే చెంత చేర్చుకొని సహాయం చేయి. కష్టాల్లో ఉన్న వారికి నువ్వు డబ్బు సహాయం చేయకపోయినా సరే కనీసం మాట సహాయమైనా చేయమ్మా. ఒకటి చెప్పనా, చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు కూడా మంచిది. మీకు చెడ చెడు పెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు తెలిసినా నువ్వు ఏ ఎక్కువగా డబ్బు సంపాదించకపోయినా పర్లేదు, కానీ ఈ బాబాని మాత్రం నువ్వు ఎప్పటికీ మర్చిపోకుండా నువ్వు డబ్బు సంపాదించకపోయినా పర్లేదని చెప్తున్నాను కదా, అప్పుడు ఎక్కువ పాపాన్ని కూడా నువ్వు మూట కట్టుకోకు. సముద్రంలాగా ఎప్పుడు గంభీరంగా ఉంటూ, సముద్రం ఎప్పుడైతే మౌనంగా ఉంటుందో అలల శబ్దాలతో ఉంటుంది కదా, అలా నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండు. ఇక నుంచి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు తిరిగి తెచ్చుకునే కాలం వచ్చింది. అది ఏదైనా సరే, సంపద అయినా సరే, నువ్వు సంతోషమైనా సరే, ఏదైనా సరే, ఇవన్నీ కూడా నీకు తిరిగి వచ్చేలాగా నేను చేస్తాను. కానీ నువ్వు నేను చెప్పిన విషయాలన్నీ నువ్వు శ్రద్ధగా విని నేను చెప్పిన విధంగా నువ్వు నడుచుకుంటే చాలు. నా మీద నువ్వు కోరుకున్నవన్నీ కూడా నేను నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపాల్సిన పనే లేదు. కాబట్టి దానికోసం నువ్వు దిగులు చెందాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు కష్టపడి శ్రమిస్తేనే ముందుకు అడుగు వేయగలుగుతావు. నువ్వు మంచిగా స్థిరపడగలుగుతావు. నీ జీవితం కూడా చాలా సంతోషంగా ఉండబోతుంది. జీవితం నీకు అందించి సంతోషంగా పెట్టే బాధ్యత నాది కదా. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదు కదా. ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. నీ జీవితంలో ఇన్ని ఇన్ని రోజుల వరకు నువ్వు ఏవైతే కోల్పోయావో వాటన్నిటినీ కూడా నీకు తిరిగి అందించే బాధ్యత నాది. నువ్వు కోపాన్ని చాలా అదుపులో ఉంచుకొని ఇకపై నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.